Hi అందరికీ, ఈరోజు నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, కొందరు రోల్ మోడల్ని ఎవరిని చూసి ఎలా ఎంచుకుంటారంటే సినిమా హీరోలను తీసుకుంటారు రోల్ మోడల్. వాళ్ళు వేసుకున్న డ్రెస్సెస్ కానీ, వాళ్ళు వేసుకున్న హెయిర్ స్టైల్ కానీ, ఇలా వాళ్ళని చూసి రోల్ మోడల్గా తీసుకుంటారు. ఒక్కొక్కరు ఒక హీరోయిన్ని, ఒక్కొక్క ఒక హీరోయిన్ని, జెంట్స్ అయితే హీరోని తీసుకుంటారు ఒక్కొక్క హీరోని, లేడీస్ అయితే ఒక్కొక్క హీరోయిన్ని తీసుకుంటారు. కానీ bible ఏమనుందంటే, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు. దేవుడు ఏమని చెప్తున్నాడు? నేనే మార్గము సత్యము జీవము, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు. అంటే భూమి మీద ప్రతి ఒక్క మనిషి యేసుక్రీస్తు లాగా బ్రతకాలి, అప్పుడే వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్తారు. అంతే friends, bye, thank you. Please like, share and subscribe to my channel. Amen.